నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర పన్నెండు వేల నూట ఇరవై ఐదు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఒక్క వేల రెండు వందల యాభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల నూట పదహైదు రూపాయల వద్ద సేలుగుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదకొండు వేల నూట యాభై రూపాయల వద్ద సేలువుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట అరవై నాలుగు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు పదహారు వందల రూపాయల వద్ద వంద గ్రాములు పదహారు వేల నాలుగు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష అరవై నాలుగు వేల రూపాయల వద్ద సేలుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ముప్పై తొమ్మిది దినార్ల నాలుగు వందల ఇరవై పిలుసు వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై ఆరు దినార్ల నూట యాభై పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై నాలుగు దినార్ల ఐదు వందల పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై తొమ్మిది దినార్ల ఆరు వందల పిలుసు వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పది వేల మూడు వందల తొంభై మూడు రూపాయలు అవుతుంది పది గ్రాములు ఒక లక్ష మూడు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు అవుతుంది అలాగే ఈరోజు ఇండియాకు వేటి మధ్య బంగారం ధర తేడా చూసుకుంటే ఏడు వేల రెండు వందల ఇరవై రూపాయలకైతే ఉంది అలాగే ఈ రోజు బంగారం ధరల్లో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటితో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్